AP ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాప్తాడులో బ్రహ్మాండమైన సభలో పాల్గొన్నారు. అవన్నీ సన్నాహాలు వాటికి సంబంధించి ఇది మనం చూసాం కదా, ఇప్పటికి ఇది మూడో సభ అనుకుంటా. ఓ భారీ ఎత్తున అన్ని నియోజకవర్గాల్లో అక్కడ సమీకరించి వాళ్ళకి అభివందనం చేసి సిద్ధం అంటూ యుద్ధానికి సిద్ధం చేసే ఒక ప్రక్రియ చేపట్టారు. ఈ సభల్లో జగన్ మాట్లాడింది పంచులు చాలా ఎక్కువగా ఉన్నాయి అని వాళ్ళ పత్రికలోనే పంచులన్నీ వరుసగా వేస్తున్నారు. కానీ ఇవన్నీ చూస్తుంటే తెలుగుదేశం నాయకుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి జగన్ కొంచెం ముందస్తు ప్రచారం చేసి పెడుతున్నారేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు రాప్తాడు సభలోనే తీసుకుంటే ఆయన ఏమన్నారంటే, చంద్రబాబు నాయుడు బంగారం ఫ్రీగా ఇస్తానంటాడు, ఆ తర్వాత 10 రూపాయలు వడ్డీ ఇస్తానంటాడు, చుక్కలు దింపుతానంటాడు, రేపు అంటాడు. మరి ఇవన్నీ చంద్రబాబు నాయుడు ఇప్పుడు సభల్లో పాల్గొంటున్నాడు, మరి ఆయన ఇవి అంటున్నట్లేదు. ఆయన ఎక్కువ జగన్కి వ్యతిరేకంగా ఆయన, ఆయనకు వ్యతిరేకంగా ఈయన, ఇది జరుగుతుంది. కానీ ఆ స్క్రిప్ట్లో మటుకు ఒక పంచులు, ప్రాసలు ఇవన్నీ చాలా పెంచుతున్నారు. ఇది వరకు అభిమన్యుడు కాదు అర్జునుడు అని అర్జున బాణ అని అప్పుడు అన్నా నేను, అది తీసుకున్నారు. ఇక్కడికి వచ్చేసరికి గాండీవధారి అర్జునుడు ఒకసారి యుద్ధంలోకి దిగితే అటువైపున ఉన్నప్పుడు అని చెప్పి, నా వెనక శ్రీకృష్ణుడు ఉన్నాడు, శ్రీకృష్ణుడు అంటే ప్రజలే అని, ఇది ఒక అడిషన్ అనమాట. మళ్ళీ అంటే ప్రజలే శ్రీకృష్ణుడిగా ఉంటారు, నేనేమో అర్జునుడిలాగా బాణాలు వేస్తుంటానంటే ప్రజలే నన్ను గెలిపిస్తారని, నేను పేదల కోసం ఉన్నాను, ఇవన్నీ ఉన్నాయి కదా, కాబట్టి పేదల తరఫున నేను నిలబడతాను. చంద్రబాబు నాయుడు ఏమో మాయ వాగ్దానాలు చేస్తాడు. ఇది వంచనకు విశ్వసనీయతకు యుద్ధం. విశ్వసనీయత అనేది రాజశేఖర రెడ్డి వైఎస్ ఆయన మెయిన్, ఆయన యుఎస్పి కింద చెప్పేవాడు, నేను విశ్వసనీయత, ఆయనేమో వెనుపోటు అన్న పద్ధతులు. ఇక్కడ విశ్వసనీయత లేదు ఆ చెప్పేవాటికి. గతంలో తన ప్రణాళికల్లో ఏమీ అమలు జరపలేదు. అందుకనే ఒక సింగిల్ స్కీమ్ అంటే మీకు ఏది గుర్తురాదు అని జగన్ అంటారు. సరే, ఆయన అంటే సైబర్ టవర్స్ ఇవి గుర్తు చేస్తుంటాడు. నిజంగా చంద్రబాబు నాయుడు కూడా వ్యూహాత్మకంగా పథకాలు అవి ప్రజలకు ఎక్కువ మందికి అందినవని కాకుండా ఆయన ఎప్పుడు సైబర్ టవర్స్, హైటెక్ సిటీ ఇలాంటివి ఎక్కువ చెప్తుంటారు. దాన్నే బహుశా ఇక్కడ జగన్ ఒక దీనిగా తీసుకుంటున్నట్టున్నారు. ఇంకోటేమో చంద్రముఖి. ఇప్పుడు జగన్ ఏమో అపరిచితుడు అని అంటూ ఉంటారు వాళ్ళు, ఇంకా అంతటితో ఆగ సైకో అంటుంటారు. ఇప్పుడు ఈయనేమో చంద్రబాబు చంద్రముఖిలాగా మారిపోతాడు ఎన్నికలైన తర్వాత ఈ విషయాలన్నీ అని. అంటే ఇది ఒక చంద్రముఖి వర్సెస్ అపరిచితుడి టైప్లో ఏపీ ఎన్నికల రంగం చివరకు మారిందనమాట. ఇంకొకటి ఏంటంటే ఎన్నికల చిహ్నాల ఆధారంగా ఫ్యాన్ ఏమో ఇంట్లో తిరుగుతుంది నడిబా ఇంట్లో, సైకిల్ ఏమో బయట పెడతాము అని. అంటే ఇక్కడ చంద్రబాబును బయట పెట్టండి, సైకిల్ సరిగ్గా నడవట్లేదు కాబట్టి పవన్ దోస్తున్నాడు అని. అంటే ఇవన్నీ చూస్తే కొంచెం బాగా కసరత్తు, పంచుల కసరత్తు చేసినట్టే మనకు కనిపిస్తుంది. ఇంకా ఇతర తను చేసే పథకాలు వీటన్నిటికి సంబంధించేమో సింగిల్గా వెళ్ళటము, అది కూడా బీజేపీతో చంద్రబాబు కలుస్తాడు అనేది వచ్చిన తర్వాత దాన్ని వీలైతే జరగకూడదని వైసీపీ కోరుతున్న దాన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకొని ఆయనకు నమ్మకం ఉండి ఎందుకు కలుస్తాడు అనే ప్రశ్న మీదనే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. ఇంకోటేమో ఈ సభ చాలా భారీగా జరిగిపోయిందని వైసీపీ సోషల్ మీడియా అంతా కూడా దీన్ని ముందుగా చేయటము. ఇంకోటి గతంలో నేను చెప్పాను, అది ఏదో సిలువలాగా ఉందని దాని మీద ఏదో చేయాలని ఎక్సర్సైజ్ చాలా కష్టపడ్డారు, సమయం వృధా అన్నమాట. దాని అట్లాంటి వాటి మీద సినిమాల మీద వీటి మీద ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా పెద్ద ప్రయోజనం ఏమి ఉండదని మనకు తెలుస్తుంది. అదే పద్ధతిలో వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు కదా. పైగా ఫోకస్ కూడా ఇచ్చినట్టు అవుతుంది, ఫోకస్ లభించింది కూడా వాళ్ళు కోరుకున్నట్టుగా. ఇంకా అదే కదా. కాబట్టి ఇంకా సభలు పెరిగే కొద్దీ జరిగే కొద్దీ ఈ పంచులు ఇంకా పెరుగుతాయి. ఇదే సమయంలో సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు కూడా జగన్ ప్రత్యేకించి చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు ప్రచారం చేసే అబద్ధాలను తిప్పికొట్టడానికి మీరు మరింత గట్టిగా పనిచేయాలి, మనం ప్రజల కోసం పేదల కోసం ఉన్నామనే మెసేజ్ వాళ్ళకి చేర్చాలి అని కూడా ఆయన ట్వీట్స్ ఎక్స్లో, ట్విట్టర్ ఇదివరకు ట్విట్టర్ ఇప్పుడు ఎక్స్, ఆ ఎక్స్లో ఆయన మెసేజ్ పెడుతున్నారు అనమాట. అంటే తెలుగుదేశం ప్రచారాన్ని తీవ్రంగా ఎదుర్కోవాలి, ఆ ప్రచారం ప్రభావం పడుతుంది అని వైసీపీ భావిస్తుందా? తెలంగాణలో లాగా మౌత్ టాక్ అనేది ఒక ముందు నుంచే మౌత్ టాక్ అట్లాంటిది ఏపీలో ఉంది కాబట్టి ఇక్కడికంటే అక్కడ పని చేయొచ్చు అనే ఒక థీరీ ఒకటి ఉంది. ఈ థీరీ ఏమన్నా వైసీపీని కొంచెం ఆందోళనకు లేదా ఒత్తిడికి గురి చేస్తుందా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్నిసార్లు చంద్రబాబు ప్రచారాలు వాటికి లోపడకూడదు అని ఇవే చెప్తున్నారంటే ఆ సమయానికి చంద్రబాబు ఏదో చేస్తారని. కానీ ఇంకోవైపున వైసీపీ శిబిరంలో చాలా దగ్గరగా ఉండే వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, ఏదో ఒక బ్రహ్మాండమైన ఆకర్షణీయమైన పథకం ఏదో వైసీపీ ఆలోచించింది, అది సరిగ్గా ఎన్నికల నాటికి బయట పెడతారు, అది అంటే ఆ ప్రణాళికతో పాటు బయట పెడతారు, అది ఎలా ఉంటుంది అనేది ఎవరికి ఇంకా తెలియదు, కానీ ఉంది అనేది మటుకు ఒకటి తెలుసు అని. మరోవైపున తెలుగుదేశం జనసేన ఉమ్మడి మేనిఫెస్టో అన్నారు, ప్రణాళిక ఆగారు, బీజేపీతో కూడా కలిసేమో అని అంటున్నారు. కానీ తెలుగుదేశం ఫోకస్ వేరు కదా, వాళ్ళు ఏదో గ్యారంటీలు 6 గ్యారంటీస్ ఏవో చెప్పారు కదా, అది అలా ఉంది. మరి ఇప్పుడు వైసీపీ ఏదైనా చేస్తే దానికి విరుగుడుగా మనం చేద్దాము, గతసారి నవరత్నాలు ఎక్కువ పనిచేసాయి అన్న ఒక స్పృహేమో తెలుగుదేశంలో ఉంది. కానీ వైసీపీ అందుకే వాటిని చివరి వరకు అట్టు పెడుతుంది. నాకు ఇదివరకు తెలుసు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా బియ్యం ధర తగ్గిస్తాం అనుకోవడం, తెలుగుదేశం ఈ మాట చెప్పబోతుందని రాజశేఖర రెడ్డి ముందే వాటికి ముందస్తుగా రోసయ్యకి చెప్పి అప్పటి ఆర్థిక మంత్రి చేయటం ఇట్లాంటివి ఉండేవి. సో ఇక్కడ ఒక మిగిలిన రాజకీయ పోటీ, అభ్యర్థుల పోటీ, వీటితో పాటు ఈ పథకాల పోటీ కూడా ఏదో ఒకటి జరుగుతున్నట్టుంది. ఇది పథకాల పోటీ, పంచుల పోటీ అన్నమాట.